ఓటు దేనికి వేయాలండి?
ఇన్ని రోజులు ఏ జెండా పట్టుకొని తిరిగినా మర్చిపోయావా?
అర్థమైందండి.
సరేరా,
ఎలక్షన్లో మీ అన్నయ్య వాళ్ళతో గొడవలేం పెట్టుకోకండి.
నాకేమైనా సరదా అనుకున్నావు గొడవ పెట్టుకోవడానికి?
అలా అనట్లేదండి.
నాకేం చేయాలో తెలుసు, నువ్వు మూసుకొని రా. ఎలక్షన్ మొదలైన నుంచి ఏదో ఒక చిన్న గొడవ జరుగుతూనే ఉంది. కానీ అక్కడున్న పోలీసులు వాటిని అక్కడే ఆపేశారు. కానీ ఆ రోజు పోలీసులు ఆపింది అక్కడ జరుగుతున్న గొడవల్ని మాత్రమే, మాలో రగులుతున్న పగల్ని కాదు. ఎలక్షన్ జరిగాక అంతా ప్రశాంతంగా మారింది. కానీ మాలో ఉన్న కోపాలు తప్ప.
ఏరా గట్టు మొత్తం తవ్వేస్తాను?
ఆ నువ్వు అక్కడ ఏం చేసావు? ఇంత ఉన్న గట్టుని ఎంత చేసావు?
నేను చేయరా, పంపకాలు అలాగే వచ్చింది.
మేవన్నీ దొంగ పంపకాలేగా.
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
నిజాలు మాట్లాడితే అందరికీ పౌరుషాలే వస్తాయి. దొంగ పంపకాలు, దొంగ దెబ్బ తీయడాలు.
ఈ ఎలక్షన్లో మనం గెలవనివ్వరా. ఆ ల్యాండ్ కూడా నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయిస్తా.
మేము ఎలక్షన్లో గెలిస్తే అప్పుడు మాట్లాడుకుంటాం ఈ ఘాట్ల సంగతి.
ఏం పీకుతారు?